అనంతపురం జిల్లా కేంద్రంలో బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో బెస్త కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఎంపికైన వారిని ఘనంగా సన్మానం చేశారు. అనంతపురం జిల్లా కేంద్రంలో బెస్త సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ ఉమ్మడి జిల్లాల డైరెక్టర్లను అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో బెస్త సంక్షేమ సంఘం అభివృద్ధి కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్లను ఎంపికైన డిస్టర్బ్ పవన్ కుమార్, బెస్త శ్రీనివాసులు, బెస్త మనోహర్ తదితరులను అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం అధ్యక్షుడు ఎన్వి రమణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో బెస్త కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఎంపికైన వారిని ఘనంగా సన్మానం చేస్తున్నామని, భవిష్యత్తులో బెస్త కులస్తుల అభివృద్ధి కోసం నిత్యం కృషి చేయాలని, బెస్తల అభివృద్ధి కోసం ఏ రాజకీయ పార్టీలో ఉన్న బెస్త కులస్తులు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పాటుపడితేనే బెస్తల అభివృద్ధి సాధ్యమని, అదేవిధంగా నేడు డైరెక్టర్లుగా ఎంపికైన బెస్త కులస్తులు మనం గుర్తించాలని వారిని ఘనంగా సన్మానం చేస్తున్నామని అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం అధ్యక్షుడు ఎన్వి రమణ పిలుపునిచ్చారు.
జిల్లాలో రాజకీయంగా కానీ సంఘపరంగా కానీ ఎన్నో ఏళ్ళ నుంచి సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరిలో వీళ్ళ ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నికైనారంటే మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయమే. ఎందుకంటే మనం ఇది జిల్లాకు సంబంధించో ఊరికి సంబంధించిన విషయం కాదు, ఇది మన రాష్ట్రానికి సంబంధించిన విషయం. రాష్ట్ర స్థాయిలో వీళ్ళు గుర్తింపు పొందినారంటే దాన్ని ఎంతో గర్వకారణంగా మనం అనుకుంటున్నాము. మేము అడిగేది ఏమంటే ఈ పదవులు వచ్చిన దానివల్ల వీళ్ళంతా మన బెస్త కులానికి కానీ మన బెస్త సంఘానికి కానీ ఏదో మంచి చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతాను. అంతేకాకుండా ఈ పొద్దు డైరెక్టర్లు అయినాము అనేది గొప్పగా అనుకోకుండా ఆ డైరెక్టర్ పదవి ఎందుకు వచ్చిందంటే మన బెస్త గంగపుత్రులో జాతిలో పుట్టిన దానివల్లే ఈ పదవి వచ్చింది అనేది గమనించుకొని వాళ్ళు మన బెస్త సంఘ అభివృద్ధికి, మన బెస్త సోదరి సోదరుల అభివృద్ధికి పాటుపడుతూ భవిష్యత్తులో వీరు రాజకీయంగా కానీ సంఘపరంగా కానీ మరింత ఉన్నత పదవులు పొంది దేవుని ఆశీర్వాదంతో, గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేస్తున్నాను. ఏమంటే మన డైరెక్టర్స్ ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్నారు కాబట్టి మన కులంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏదైనా కానీ, ఇప్పుడు మనోహర్ గారికి కూడా ఇందాక చెప్పినాను, హిందూపురం దగ్గర శ్రీకంఠపురము, కొట్నూరు అవన్నీ ఉన్నాయి, లేడీస్ చాలా మంది ఉన్నారు. కొంచెం వాళ్ళను నేను కావాలంటే గ్యాదర్ చేస్తాను, కొంచెం హెల్ప్ చేయండి అని మనం.
ఈ ప్లేస్లో నేను ఈ ప్లేస్కి చాలాసార్లు వచ్చాను అనమాట. అంటే ఇంతకుముందు రమణన్న ఇలా ఫంక్షన్స్లో వీళ్ళకు అంటే అభిమానించడానికి, సన్మానించడానికి ఈ ప్లేస్ చాలాసార్లు వచ్చాను. అంటే మన సంఘ మీటింగ్లు అన్నింటిలోనూ కలిశాను. బట్ ఇదే స్టేజ్ మీద నేను సన్మాన గ్రహీత అవుతానని కల్లో కూడా ఊహించలా, ఎప్పుడు అనుకోలేదు కూడా.
అది కూటమి ప్రభుత్వం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్లస్ ఈ కూటమి ప్రభుత్వం ఈసారి అనంతపూర్ జిల్లాలో మేము కూటమి ప్రభుత్వం ముగ్గురుగా బీజేపీ ఒకరి, టీడీపీ ఒకరి, ఆ విధంగా ముగ్గురికి రావడం అనేది కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. బీజేపీ నుంచి నన్ను, జనసేన నుంచి శ్రీనివాసును, టీడీపీ నుంచి పవన్ను ఎన్నుకోవడం కూడా జిల్లాలో మూడు పార్టీలకు కూడా అందరూ లీడర్లతోనూ అందరికీ సంబంధాలు ఉంటాయి కాబట్టి.
ఇది మన రాజకీయ వేదిక కాదు కాబట్టి మన సంఘానికి సంబంధించినటువంటి నాలుగు మాటలు నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే మన రమణ చెప్పినట్లు ఒక రకంగా మన బెస్త కులస్తులు చూస్తే ఒకసారి బాధ వేస్తుంది నాకు. ఎందుకంటే అన్న చెప్పాడు, అది ఒక రెడ్డో ఒక కమ్మో ఇంకొకరికో డైరెక్టర్ పోస్ట్ వచ్చింటే ఇక్కడ జనాలు ఏర్లై పారేవాళ్ళు, ఇక్కడ వెహికల్స్ అన్ని నిండిపోయేటివని. ఇది వాస్తవం, ఇది ఖచ్చితంగా అన్న చెప్పినది కరెక్ట్. ఇది మరి మన కులస్తులని ఎందుకు ఇంత తక్కువ అంచనా వేసుకుంటున్నాం మనము? మరి ఎందుకు ఇంత దిగజారిపోతున్నాము? మన కర్మ ఏమి అంటే మనలో చైతన్యం లేదా, మనలో ధైర్యం లేదా? అంటే కేవలం డబ్బు ఒకటే ముఖ్యమా? ఇది కాదు. మనలో చైతన్యం లేక మనము అట్టడుగు దిగజారిపోతున్నాము. ఇది కరెక్ట్. ఒకసారి ఆలోచించండి, మనం ఎందుకు దిగజారాలా? ఎందుకు దిగజారాలా? 10 మంది చాలులే. పోరాడే నాయకులు ఉన్నప్పుడు పార్టీ కాదు ముఖ్యము, మన జాతిని మనం కాపాడుకోవాలా, మన కులాన్ని మనం కాపాడుకోవాలా, ఇది మనకు ముఖ్యం. దాన్ని కూడా వచ్చాడు ఆ రోజు. మళ్ళీ ఆ రోజు కూడా నేను భీష్ముని విగ్రహం, వ్యాస మహర్షి విగ్రహం పెట్టాలని చెప్పేసి నేను మొట్టమొదటిసారిగా ఆ రోజు నేను డొనేషన్ కూడా అనౌన్స్మెంట్ చేశాను ఆ రోజు చేశాను. మరి తర్వాత నెక్స్ట్ మళ్ళీ 1 మంత్ తర్వాత నేను ఎంగమున్నానికి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్ చేశాను, ఒకసారి కూర్చొని మాట్లాడుకున్నాము. నేను ఆ రోజు ఏదో జమ్మంగా.
అలా కాకుండా అతి చిన్న వయసులో నాకు ఈ అవకాశం రావడం, మా తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఇలాంటి పదవులు వస్తాయనే నమ్మకము, కృషి అన్నీ ఉండాలా అనే నమ్మకంతోనే మాకు ఈ అవకాశం కలిగిందని అనుకుంటున్నాను. నాకు పదవి వచ్చిందని నేను చెప్పుకోవడంలే, నా కులానికి పదవి తెచ్చుకున్నాను. నా పార్టీలో నా కులంకు నేననే వాడిని పనిచేశానని గుర్తుకొచ్చేలా చేశాననే గర్వంతోనే ఉన్నాను. ఇంకో ఒకటి అందరూ అంటున్నారు మన కులము మన కులం అని. మన కులంలో ఫస్ట్ కులం పేరు చెప్పుకునే విధంగా ధైర్యంగా ముందుకు వచ్చేలాగా చూడాలి, కానీ మన కులాన్ని చెప్పుకోలేము. బెస్తా అంటే చేపలు పట్టే వాళ్ళ, నీళ్ళల్లో బతికే వాళ్ళ, ఇవి కాదు కావాల్సినది. ఎక్కడైనా గౌరవంగానే బతుకుతారు, గర్వంగానే బతుకుతారు. బెస్తవాడంటే చులకనగా చూసే విధానాన్ని పోగొట్టాల. మనం డబ్బు ఉండేవాడిని ఒక రకంగా, డబ్బు లేని వాడిని ఒక రకంగా చూసే విధానాన్ని మనలోనే మనము కించపరుచుకునే విధానాన్ని తోసేయాల. అన్నగారు రమణ అన్నగారు చెప్పారు, గత ప్రభుత్వంలో మీరు చేసిన పనులు ఈ బుద్ధుడికి ఇక్కడ తెచ్చినారు. రేపు పొద్దున ఇక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తాం. మాకు ఎంతో గర్వకారణంగా ఉందనుకుంటే విషయం ఏమంటే వ్యాస భగవానుడిది విగ్రహం లేదు. ఆ విగ్రహాన్ని మా ముగ్గురు, నేను కానీ శ్రీనివాసులు అన్నగారు కానీ ఆయన మనోహర్ అన్నగారు కానీ మా చేతుల మీదుగా మా నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మెమరాండం ఇచ్చి మా జిల్లా ప్రతి జిల్లాలోనూ మా వేదవ్యాసుడి మహర్షి విగ్రహాన్ని స్థాపించాలని కోరుతాము. పట్టుదలతో మేము కృషిగా దాన్ని మేము దీక్ష భూని చేస్తామని సభాముఖంగా మన కులస్తుల కుల బాంధవులకి మాటిస్తున్నాము. ఎవరో చెప్తారు, మాట మాట్లాడి వెళ్ళిపోతారని సంఘంలో కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఆత్మగౌరవం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా మాట్లాడుకోవాలా, ప్రతి ఒక్కరిని మనం ముందుకు నడిచే ప్రతి ఒక్కరు ఇచ్చే సలహాలు తీసుకోవాలా. చిన్నవాడు పెద్దవాడు అనేది లేకోకుండా సలహాలు తీసుకొని మీలాంటి వాళ్ళు పెద్దల సూచనలు మీలాంటి సహకారము అందిస్తే మేము ఇంకా ముందుకు పోతామని ప్రతి పార్టీలోనూ కష్టపడే వానికే ఇస్తారు. పార్టీలో ఉంటే ఎవరికి ఇయ్యరు. ప్రతి ఒక్కడు తన పార్టీలో తను కష్టపడితే, నా పార్టీలో నేను కష్టపడితే, అతని పార్టీలో అతను కష్టపడితేనే పార్టీ గుర్తించి ఇచ్చేది. అదేవిధంగా అందరూ అనుకుంటున్నారు ఇదేదో కలెక్టర్ పోస్ట్, కలెక్టర్ పోస్ట్ కాదు, కలెక్టర్ కన్నా పెద్ద పోస్టు. మన కులంలో మనము కలెక్టర్ల దగ్గర పోయి కూర్చుండే స్థాయికి ఎదిగినామనేది గర్వపడాల. మనం కలెక్టర్ కంటే పెద్ద పోస్టు కాదు, ముఖ్యమంత్రి కంటే పెద్ద పోస్టు కాదని కాదు, మనము గర్వపడాల. మనవాడు కలెక్టర్ పక్కన కూర్చుంటున్నాడు అనే ఇదిగా చూసుకోవాలని ఈ సభాముఖంగా ఈ అవకాశం కల్పించినందుకు నాకు ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి, మా నాయకులకి, మా కుల బాంధవులకి నా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తీసుకుంటూ, మీరు ఎటువంటి అవసరం ఉన్నా అందరూ అంటున్నారు ఓ కుర్చీలో కూర్చోవడం, కుర్చీలో కూర్చుండే కాదన్నా ఈ పదవి ఇచ్చిండేది. మన కులంలో ఎక్కడైతే వెనుకబడిన సమస్యలు ఉన్నాయో, మన కులంలో ఎవడైతే చదువులేని వాళ్ళు ఉన్నారో అక్కడికి పోయి మనం మోబిలైజేషన్ చేసుకోవాలా. మన కమిటీ, మన జిల్లా నాయకులు అయితే ఏమి, మన గ్రామ గ్రామాల కమిటీలు వేసి వచ్చారు అధ్యక్షులు వారు. అక్కడ మనం చైతన్యం నింపాలన్నా మనం పోవాలా, మనం చెప్పాలా. ఎలక్షన్లు కేవలం ఎలక్షన్లలో మనకి సీట్లు కావాలా, మనకి సీట్లు కావాలంటే మన ఓటర్లు ఎంతమంది ఉన్నారో చూసుకోవాలన్నా. ఫస్ట్ మనం ఓటు హక్కు కల్పించింది, మనం ఓటు ఎందుకు వేయలేకపోతున్నాడు మనోడు ఎందుకు నిలబడితే మనోళ్ళు ఎందుకు సహాయం చేయలేకపోతున్నారు, అది కూడా ఆలోచించాలన్నా. మనము మన కులస్తులకు ఓటు సీట్లు కావాలని మనం అనుకుంటాం, కానీ మనం నాయకుడి దగ్గర మాట్లాడితే ఎన్ని ఓట్లు ఉన్నాయప్పా, మీ వాళ్ళు ఎక్కడున్నారప్పా, కేవలం మనము తప్పు జరుగుతానేది మనం కులం బయటకు పెట్టుకున్నాం. ఒక ముస్లిమ్స్ నేను మైనారిటీ అని చెప్పుకుంటాడు, ఒక బల్జివాడు నేను రాయలని చెప్పుకుంటాడు, ఒక బోయవాడు నేను వాల్మీకి అని చెప్పుకుంటాడు, మన బెస్తవాడు నేను ఎందుకు చెప్పుకోలేకపోతాను, నేను బెస్తవాడిని అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు.
పెద్దవాడిని ఒప్పుకోలేకపోతున్నాడు.
ఆ చైతన్యాన్ని రావాలా, ఫస్ట్ ఆ చైతన్యం వచ్చిన తర్వాతే మనం ఏదన్నా ముందుకు పోయేకుంటుంది, మనము ఏదన్నా చైతన్యంలో కార్యక్రమాలు చేసేకే ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు.
బెస్త కార్పొరేషన్ డైరెక్టర్గా కూటమి ప్రభుత్వం ఉమ్మడి జిల్లాలో బెస్తలకి, ముఖ్యంగా యువకులకి ఇవ్వడం అనేది గర్వించదగ్గ విషయం. ఈ ప్రభుత్వాన్ని మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం బెస్త సేవా సంఘం తరఫున. అదేవిధంగా రాబోయే కాలంలో బెస్త జాతి కోసం ఈ కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా తీవ్రమైనటువంటి కృషి చేయాలని, స్వతంత్రానంతరం రాజకీయ, ఆర్థిక, సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాన్ని చైతన్యం చేసే దాంట్లో భాగంగా వీళ్ళు అగ్రభాగంలో ఉండి వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం కృషి చేయాలని చెప్పి మేము బెస్త సేవా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ జిల్లా అధికారులకు కూడా మా వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి బెస్తవాళ్ళు అనేటువంటి ఏహేభావం కాకోకుండా అందరితో సమానంగా గౌరవించి జిల్లా అధికారులు కూడా బెస్తవాళ్ళని సముచితమైనటువంటి స్థానం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా బెస్త కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా, పెద్దలందరూ కూడా మమ్మల్ని డైరెక్టర్గా ఎన్నుకోబడ్డ కూటమి ప్రభుత్వం తరఫున మమ్మల్ని అందరూ మా క్యాస్ట్ వాళ్ళందరూ కూడా మమ్మల్ని సన్మానించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.
వెనక్కి పోయి
ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా బెస్తలందరినీ కూడా ప్రతి చెరువులోనూ భాగస్వాములు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా బెస్తలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చేసి పార్టీలకు అతీతంగా ప్రతి చెరువులోనూ బెస్తలందరూ కూడా భాగస్వాములు చేసేందుకు మేము ముఖ్యమంత్రి దాకా కూడా ఈ వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
కొట్టండి గట్టిగా. కింద కింద ఆప కాలు పెట్టు, ఆపకకి ఆపక కాలు పెట్టు. చాలా చాలా అయ్యమ్మా, చాలా మేమంటే తీసుకో. ఓకే, చెప్పండి కొట్టి, చెప్పండి కొట్టండి. ఓకే, ఇంకా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.